సోనియా గాంధీ, ఇందిరాగాంధీ కోడలు, వీళ్ళెవరు కూడా గాంధీ కుటుంబానికి సంబంధం లేదు. అయినా సరే ఆ టైటిల్ని ఉపయోగించుకొని గాంధీ గారికి ఉన్నటువంటి పరువు ప్రతిష్టలు అన్నింటినీ కూడా వారు ఉచితంగా పొందారు, కేవలం ఆ పేరు మూలంగా. సరే, ఇది పక్కన ఉంచుదాంలేండి. మరి LTTE వాళ్ళందరినీ కూడా చంపివేయటానికి సమాచారం ఇచ్చిన వ్యక్తి ఎవరు? సోనియా గాంధీ కాదా? అలాగే మరి ఒరిస్సాలో ఒక పాస్టర్ని కాల్చివేస్తే మరి దాని గురించి ఇలా అటుపక్కే మాట్లాడారు కదా. అంతేకాదు, రాజీవ్ గాంధీని హత్య అనంతరం కూడా వాళ్ళు ఎవరైతే హత్య చేశారో వాళ్ళని పట్టుకున్న తర్వాత నేను వాళ్ళని క్షమించే వేస్తున్నాను, మీరెవరు వాటిని వాళ్ళకి శిక్షించకండి అన్న యేసు ప్రభు ప్రేమ చూపిన ఆమె LTTE వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా శ్రీలంక ప్రభుత్వానికి ఇవ్వలేదా? మరి ఇది ద్వంద్వ ప్రమాణమా? అంటే ప్రజల్లో ఒక రకంగా, ఎందుకంటే నేను క్షమించాను అనే సంగతి ప్రజల్లోకి వెళ్ళిపోయింది, కానీ సీక్రెట్గా ఈ యొక్క LTTE moments అన్నిటి గురించి మన సాయుధ దళాలకు పంపించింది. అన్యాయం కదా, దారుణం కదా. వారు మన భారతీయులు కదా, శ్రీలంకలో ఉన్నారు, పాలసీ వేరు, కానీ ఇలాగా బయట మాత్రం నేను క్షమించేసే యేసు ప్రభు లాంటి దాన్ని అని చెప్తూ అలాగే ఉండాలి. రాహుల్ గాంధీ చనిపోయినప్పుడు, రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు వాళ్ళు నేను క్షమించి వేస్తున్నా అన్న వ్యక్తి క్షమించిన మాట ఓన్లీ పబ్లిసిటీ కోసం వాడుకొని పాపం అమాయకమైన ఆ LTTE వాళ్ళు దేశభక్తితో వాళ్ళకి రాష్ట్రం కావాలని, వాళ్ళకి ఒక ఇది ఉండాలని చెప్పి వాళ్ళ శానిటీ కావాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రాణాలు మాత్రమే కాకుండా అన్నీ కూడా త్యాగం చేశారు. అలాంటి త్యాగతల్ని వెనక ఉండి వాళ్ళ గుట్టుమట్లు అన్నీ కూడా చెప్పి చంపించింది కదా. మరి బాధ. ఈవిడ ఒక విదేశీరాలు, మనమంతా స్వదేశీలం. మన తమ్ముడు LTTE ఉండొచ్చు, వాళ్ళు మనం పక్క ఇండియన్స్ బేసిక్గా. మరి ఆ చర్యను చూస్తే మీరు గర్హిస్తున్నారా? అది మంచిది కాదంటారా? మంచిదే అంటారా అలా చేయటం? ఏదైనా సరే మీ కామెంట్స్ దీనిలో పెట్టండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా మరిన్ని స్టోరీస్ విందాము. మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్. బాగుంటే లైక్ చేయండి, ఇంకా బాగుంటే షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు కొండంత బలం వస్తుంది. See you then, bye.